మనకి శివబాలాజీ గారు నటుడు, మా కోశాధికారి, వారు కూడా ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చారు. శివబాలాజీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎస్, గతంలో కూడా మీరు రాజీవ్ కనకాల గారు కలిసి ఈ ట్రోలింగ్స్కి సంబంధించి కంప్లైంట్ ఇచ్చారు. దానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది, ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఏమైనా తర్వాత ఏమైనా ఆ ట్రోలింగ్ స్థాయి ఏమైనా తగ్గిందా? ప్రస్తుతం చూస్తున్నాం విచ్చలవిడితనం అంటారా, విశృంఖలం అంటారా, కంప్లీట్గా కెరియర్ని, సినిమాల్ని కూడా డిజాస్టర్ చేసేటువంటి స్థాయి ట్రోలింగ్స్ అని అంటే చాలా ఎఫెక్టివ్గా, దీనికి సంబంధించి ఏం చెప్తారు మీరు?
లేదు, ఈసారి చాలా యాక్టివ్గా చేసుకున్నామండి. అది బ్యాక్ ఎండ్ టీమ్ ని రెడీ చేసి పెట్టుకొని విత్ సైబర్ క్రైమ్ సపోర్ట్ తోటి చాలా యాక్టివ్గా జరిగింది. ఆల్మోస్ట్ 300 పైన ఛానల్స్ ని టర్మినేట్ చేయడం జరిగింది. అది చిన్న పెద్ద అని పక్కన పెట్టేస్తే సివియారిటీ ఆఫ్ the trolls చూసుకొని వాళ్ళకి మాత్రమే ఒక నోటీస్ ఇచ్చేసి మేము వాళ్ళ ఛానల్స్ ని తీయడం జరిగింది. అండ్ సైబర్ క్రైమ్ కూడా బాగా సపోర్ట్ చేశారు. సో ఆల్మోస్ట్ క్లియర్ చేశారు మాక్సిమం. ఇంకా చిన్న చిన్న ఉన్నాయి కానీ అవి ఆల్మోస్ట్ అయిపోతాయి.
ఏం కనపడదు.
మంత్ ఎండింగ్ లోపు మొత్తం క్లియర్ అయిపోతుంది.
అంటే మెయిన్గా manchu vishnu గారినే టార్గెటెడ్గా ట్రోల్ చేసినటువంటి విధానం కూడా మనం గతంలో చూసాం. భారీ బడ్జెట్ తోటి కన్నప్ప అద్భుతమైనటువంటి విజువల్స్తో మేము తీసామని కూడా వారు ప్రెస్ మీట్లో చెప్పారు. దాని హిస్టరీ కావచ్చు, లేకపోతే అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్లో కూడా ట్రైలర్ లాంచింగ్ కావచ్చు, ఆ స్థాయిలో చేస్తే దాన్ని కూడా డిగ్రేడ్ చేసే విధంగా, బిజినెస్ మీద ఇంపాక్ట్ చూపించే విధంగా దాని మీద కూడా ట్రోలింగ్ కానీ లేకపోతే మీమ్స్ కానీ ఆ విధంగా కామెంట్స్ చేస్తూ ఉండడం, దీనికి సంబంధించి ఏం చెప్తారు మీరు?
మంచు విష్ణుని పర్సనల్ ట్రోల్ చేయాలంటే నథింగ్ బట్ పర్సనల్ గా ఏం లేదండి వాళ్ళకి. It's only revenue generating. Manchu family ఎవరితో మాట్లాడారంటే అది ట్రోల్ చేస్తే వ్యూషిప్ ఎక్కువ ఉంటుంది అండ్ యూట్యూబ్ చేస్తే రెవెన్యూ జనరేట్ చేస్తారు. సో ఒకరి నుంచి ఒకరు ఇప్పుడు ఒక టాపిక్ వెళ్ళినప్పుడు ప్రెస్ మీట్ ఉంది, ఆ ప్రెస్ మీట్ నుంచి పోస్ట్ మార్క్ చేస్తారు. ఇన్ బిట్వీన్ వర్డ్స్ ని పట్టుకుని దాన్ని బ్రహ్మానందం గారు చేసి యానిమేషన్స్ వేసి ట్రోల్ చేయడం. సో వాళ్ళు ఏం చెప్పాలనుకున్నారో దాన్ని టోటల్ గా మార్చేస్తారు. వీళ్ళు కంటెంట్ వీళ్ళు కొత్త క్రియేట్ చేస్తారు. అది వ్యూషిప్ ఎక్కువ వస్తే పక్కన ఇంకొక యూట్యూబర్ వచ్చి సేమ్ కంటెంట్ తన క్రియేట్ తన దాంట్లో క్రియేట్ యూజ్ చేసుకొని దాన్ని ఇంకోలాగా మారుస్తారు.
ఓకే. ఓకే.
సో అలా అది పెరిగిపోయింది అది. అండ్ ఇది మా ఫన్ ఆర్ట్ ఎక్కి ఆర్ట్ లాగా అయిపోయింది.
అంటే దీని వెనక ఒక వ్యక్తి కానీ ఒక వర్గం కానీ ఉందని మీరు అనుకుంటున్నారంటే, గతంలో manchu vishnu ఫ్యామిలీకి సంబంధించి ఈ విధంగా ట్రోలింగ్ జరుగుతుంటే ఫలానా వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఫలానా వర్గం వాళ్ళు ఉన్నారు అనేటువంటి చాలా కంప్లైంట్స్ కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది కదా, ఎవరి మీద ఏదైనా అనుమానం ఉందా మీకు?
మాకు తెలిసి మేము వర్క్ చేసినట్లు మాత్రం ఒక వర్క్ సపరేట్ కూర్చొని వర్క్ చేయడం లేదండి. This is ఆర్ట్గా స్టార్ట్ అయింది. బట్ ముందు ఎలా ఏం స్టార్ట్ అయిందో నాకు తెలియదు కానీ బట్ ఇప్పుడు చూస్తుంటే ఏంటంటే వాళ్ళకి రెవెన్యూ జనరేట్ చేయాలన్నారు అండ్ లైక్స్ విపరీతమైన లైక్స్ షేర్స్ వెళ్తాయి.
చెప్తాడు ప్రతిసారి ఇదే వెళ్తాడు.
దానివల్ల ఈ మంచి విషయం టార్గెట్ చేస్తారు.
చూద్దాం, నేను రానన్న, ఎందుకంటే ఈ
ఎస్ ఎస్ అండి, ఎంతమంది యూట్యూబ్ ఛానల్స్కి సంబంధించి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత బ్యాన్ అయ్యాయి దీనికి సంబంధించి శివబాలాజీ గారు?
ఫ్యూచర్లో మనం
టర్మినేట్ చేసిన ఆల్మోస్ట్ 300 team, 300 almost 300 close to 370 దాకా ఉంటుంది.
ఓ
ఏమి వినపట్టలేదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మనకు వినపడదు,
ఎస్, భరద్వాజ్ గారు మీరు మ్యూట్లో ఉండండి, మేము ఫోన్ ఇన్ తీసుకుంటున్నాము శివబాలాజీ గారితో, మీరు కాసేపు మ్యూట్లో ఉండండి ప్లీజ్. ఎస్ శివబాలాజీ గారు ప్లీజ్ కంటిన్యూ.
యా, యూట్యూబ్స్ కానీ ఇన్స్టా కానీ ఎక్స్ కానీ అన్నిట్లో వాచ్అవుట్ చేసి not only విష్ణుది, ఈవెన్ లేడీ ఆర్టిస్ట్ ని ట్రోల్ చేయడం, తర్వాత పాత వీడియోస్ మేము మళ్ళీ స్ట్రైక్ పెట్టినా చూసి మళ్ళా దాన్ని రీపోస్ట్ చేసి ఇంత కొంచెం అగ్రెసివ్ వచ్చాడు. మళ్ళీ అది కూడా మేము వాళ్ళు కూర్చొని వాటిని టర్మినేట్ చేయడం జరిగింది.
ఓకే, అంటే యూట్యూబ్ గైడ్ లైన్స్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకువెళ్ళేటువంటి అవకాశం ఉందనేటువంటి మాట కూడా చెప్తున్నారు మెయిన్ టార్గెటెడ్గా.
ఏమీ లేదు, ఏమీ లేదు.
త్వరలో ఆర్డర్ రాబోతుంది కూడా మేము కూడా వెయిట్ చేస్తున్నామండి. ఇది ఎలా వచ్చేసి మన మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కానీ లేకపోతే లోకల్ టీవీస్ కానీ ఎలా వచ్చేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో అదేలాగా సోషల్ మీడియా కూడా అది అవుతుందని చెప్పేసి మేము కూడా విన్నాము. త్వరలో వస్తుంది కూడా చెప్తున్నారు, బిల్ పాస్ అవుతుంది అంటున్నారు.
అంటే దీనికి సంబంధించి ట్రోలింగ్స్ కావచ్చు, లేకపోతే మీమ్స్ కావచ్చు, లేకపోతే కంప్లీట్గా ఈ విధంగా టార్గెట్ చేయడం కావచ్చు, వీటన్నిటికి సంబంధించి అరికట్టవచ్చా, లేకపోతే అంతం చేసేటువంటి కంప్లీట్ ఒక యాక్షన్ ప్లాన్ ఏమన్నా సిద్ధం చేస్తూ ఉన్నారా, లేకపోతే దీనికి సంబంధించి ఇండస్ట్రీ మొత్తం అన్ని క్రాఫ్ట్స్ కూడా ఒకటయ్యి దీని మీద పోరాడితే కానీ ఇదంతా కూడా ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకునేటువంటి అవకాశం లేదన్నటువంటి ఒక మాట వినపడుతోంది. శివబాలాజీ గారు, ఎంతవరకు ఏకీభవిస్తారు మీరు?
మా ఆల్రెడీ ఎంటర్ అయింది, ఇప్పుడు కాదండి, 2017 నుంచి మేము అడుగుతున్నాను పర్సనల్గా అయితే నేనైతే అడుగుతుంటాను.
అవును
ఈ ట్రోల్స్ ఇన్స్టాల్ అప్పుడైతే ట్రోల్స్ కాకుండా ఈ ఫ్యాన్ వార్స్ ఉండేది, ఎవరో ఏదో పోస్ట్ చేస్తారు, దానికి వచ్చేసి ఫ్యాన్ వార్స్ విపరీతంగా జరిగేది.
అవును.
దాన్ని అడ్రస్ చేసి ఫ్యాన్ అసోసియేషన్ నుంచి కూర్చోబెట్టి మాట్లాడదాము, సోషల్ మీడియా మరీ అట్టి అయిపోతుందని చెప్పి అప్పుడు స్టార్ట్ చేశాను నేను. ఇప్పుడు ఎప్పుడు విష్ణు మంచు వర్క్ చేస్తాను ఆల్మోస్ట్ ఇప్పుడు 2 years work చేస్తున్నాం.
ఎస్. ఓకే.
1.5 years అయితే స్ట్రాంగ్ బేస్ క్రియేట్ చేసాము. వన్స్ అన్ని కంట్రోల్కి వచ్చిన తర్వాతనే మేము బయటికి వచ్చింది.
ఓకే.
అందరిని వాచ్ చేస్తున్నాము, అన్ని పేజెస్ వాచ్ చేస్తుంటాము, ప్రతిదీ నోట్ చేస్తుంటాము. అండ్ ఎంత ఫాస్ట్ గా గ్రో అవుతుంది ఈ ఛానల్స్, కొత్త కొత్త ఛానల్స్ ఎలా ఫాస్ట్ గా వస్తున్నాయి ఇక్కడ నోట్ చేస్తున్నాము. సో ఇండస్ట్రీ తరఫు నుంచి మేము ఆల్రెడీ స్టార్ట్ చేసామండి. బట్ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే సౌత్ ఇండియా నుంచి అందరూ అప్రోచ్ అవుతున్నారు.
ఓకే.
నడిగర్ సంఘం కానీ ఇటు కర్ణాటక కానీ వాళ్ళు వచ్చేసి ఇది ఎలా చేశారు ఏంటి అనేది వాళ్ళు కూడా మీటింగ్ పెట్టుకుందామని చెప్పారు. త్వరలో అవుతుంది.
సో దీనికి సంబంధించి కంప్లీట్గా డైరెక్టర్స్ డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, లేకపోతే ప్రొడ్యూసర్ కౌన్సిల్ నుంచి కావచ్చు, ఎంతవరకు మీకు సపోర్ట్ ఉంది అని అంటే ఏం చెప్తారు మీరు?
ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఆల్రెడీ మేము నోటీస్ పంపుతున్నామండి. వాళ్ళు అంటే మనకి ఇప్పుడు ఏమవుతుందంటే కొన్ని ప్రొడక్షన్ కంపెనీస్ కంటెంట్ మా దగ్గర ఉండవు, మాకు రైట్స్ ఉండవు అది.
అవును.
సో ప్రొడ్యూసర్ కౌన్సిల్ వచ్చేసి దాంట్లో వన్ ఆఫ్ the మన పార్టీ అయ్యి వాళ్ళు డైరెక్ట్గా వచ్చేసి మాకు రైట్స్ ఇచ్చారంటే will be having the complete hold to మిగతా ఛానల్స్ కూడా వచ్చేసి లిఫ్ట్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
Okay, yeah, thank you Shivabalaji గారు స్పందించినందుకు thank you.